వైసీపీలో ఎమ్మెల్యేగా గెలిచి పదవికి రాజీనామా చేయకుండానే TDP లోకి ఫిరాయించి మంత్రి పదవులు సాధించుకున్న వారు ఏమాత్రం వెనక్కు తగ్గడం లేదు. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇవ్వడం ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని చెరబట్టడమేనని అందరూ అంటున్న ఫిరాయింపుదారులు మాత్రం తాము చేసింది ఘనకార్యమేనని బహిరంగంగానే చెబుతున్నారు. తాజాగా పలమనేరుకు చెందిన ఫిరాయింపు మంత్రి Amarnath Reddy కూడా తన చర్యను సమర్థించుకున్నారు. తాము మంత్రి పదవులు చేపట్టడంలో ఎలాంటి తప్పు లేదన్నారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇచ్చారని, రానున్న రెండేళ్లలో TDP ప్రజల్లోకి దూసుకెళ్లి మళ్లీ ఎక్కడ అధికారంలోకి వచ్చేస్తుందన్న భయం జగన్కు పట్టుకుందన్నారు. తాను TDP లో ఫిరాయించలేదన్నారు. తమ కుటుంబం ఎన్టీఆర్ పార్టీ స్థాపించినప్పటి నుంచి TDP లోనే ఉందన్నారు. ఇప్పటికీ ఎప్పటికీ తన రక్తం పచ్చగానే ఉంటుందని ఫిరాయింపు మంత్రి Amarnath Reddy వ్యాఖ్యానించారు. తాము ఫిరాయించామంటూ జగన్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదన్నారు.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.